అన్న మన డైరీ ఫామ్ పేరు ఏం పేరు అన్న?
మణికంఠ డైరీ ఫార్మ్.
ఓకే, మీ పేరేం పేరు అన్న?
నా పేరు వచ్చేసి సాయిరామ్.
సాయిరామ్ అంట అన్న పేరు అయితే చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈ వారం అంటే గురువారం కదా అన్న, ఇవాళ ఎన్ని లోడ్ తిన్నాయి అన్న?
ఈరోజు పదకొండు ఆవులు వచ్చాయి.
పదకొండు ఆవులు.
పదకొండు ఒక నాలుగు ఆవులు వెళ్ళిపోయినాయి.
ఎన్ని వెళ్ళిపోయినాయి మనకి? ఎన్ని ఉన్నాయి? నాలుగు ఆవులు వెళ్ళిపోయినాయి. ప్రస్తుతానికి అయితే మిగతా ఆవులు ఏడా ఎనిమిది?
ఏడు ఏడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఆవులు.
ఓకే, మన ప్రస్తుతానికి ఇప్పుడు పాలిచ్చేడు ఉన్నాయి స్టూడియో అన్న?
పాలావులు రెండు ఉన్నాయి, సుడివి మొత్తం పదిహేను ఆవులు ఉన్నాయి. పోయిన ట్రిప్ అమ్మకానికి పదిహేను ఆవులు ఉన్నాయి.
పదిహేను ఆవులు ఉన్నాయి అమ్మకానికి. పదిహేను ఆవులు ఉన్నాయి మనకు వచ్చేసి అని చూడొచ్చు. ఈ అంటే ఇవాళ లోడ్ వచ్చిన ఆవులు ఎన్ని ఉన్నాయన్నా? పద నాలుగు ఆవులు వెళ్ళిపోయినాయి.
పదకొండు ఆవుల్లో నాలుగు ఆవులు ఉన్నాయి.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మిగతా ఆవులు అయితే ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. నెక్స్ట్ ఒక చెప్పనా?
ఇది వచ్చేసి సాహివాల్.
సైవాల్. ఓకే, ఇది తరపా అన్న?
తరపు
ఫ్రెండ్స్ చూసినారు మనకైతే సైవాల్ అంట మనకైతే, తరపు అంట మనకైతే. ఇది మనకు అంటే చెప్పడానికి వచ్చాను అందాడ పాలు
రెండు పండ్ల మీద ఉంది. ఫస్ట్ ఈత ఇది.
పచ్చిత అంట ఫ్రెండ్స్, రెండు పాల మీద ఉందంట మనకైతే. అందాడ పాలు చెప్పడానికి వస్తుంది దీని దగ్గర, ఈ బ్రీడ్ దగ్గర
ఏడేడు లీటర్లు గ్యారంటీ.
ఏడేడు లీటర్లు కొంచెం చూడొచ్చు. ఏడేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే. కానీ మనకైతే ఇది ఎంతవరకు చెప్తారని ధర ఒక మాట?
దీని ధర వచ్చేసి ఎనభై వేలు చెప్తుంది.
ఎనభై వేలు ఫైనల్ రేటు.
డెబ్బై వేలకు ఫైనల్.
డెబ్బై డెబ్బై డెబ్బైలకైతే ఫైనల్ అంటారు ఫ్రెండ్స్ మనకైతే.
డెబ్బై డెబ్బై
ఇది పచ్చిత తరపు అనమాట మనకైతే చూడొచ్చు. డెబ్బై వేలు అయితే ఫైనల్ అంట. అండ్ మనకైతే ఇది ఒక ఒక ఏడు రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ ఒక వన్ వీక్ అంటే వారం రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇది తరపు కాబట్టి అండ్ శనకర్ కూడా బాగుంది. ఓకే అన్న, మన ఏ ఊరన్నా?
సంఘటనపల్లి విలేజ్, ఆమన్గల్ మండల్, రంగారెడ్డి అన్న.
ఓకే ఓకే, మన డైరీ ఫామ్ పేరు?
మణికంఠ డైరీ ఫార్మ్.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే రెండు ఆవులు అయితే కొనుగోలు అయితే చేసారు అనమాట మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ రైతు అయితే ఇక్కడ ఉంది, ఒకసారి అయితే అడుగుదాము. కట్టుడు.
అందులో వస్తావు.
మీ పేరేం పేరు అన్న?
బాలయ్య జుపెల్.
ఓకే, ఏ ఊరు? ఓకే, మనకు అంటే రెండు ఆవులు కొనుగోలు చేసినావు కదా, ఎంత కొనుగోలు చేసినావు?
రేట్
రేటు చెప్పండి.
లక్ష అరవై ఐదు వేల.
లక్ష అరవై ఐదు వేలకు కొనుగోలు చేసినావు. ఒక్కొక్కటి ఎంత కొనుగోలు చేసినావు?
రెండు గుండుగుట్ట.
రెండు గుండు కూతలు లెక్క అయితే లక్ష అరవై ఐదు వేలకైతే అయితే కొనుగోలు చేసే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే రెండు అయితే బ్రీడ్ అన్న
హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ రాసి రెండు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది మనకైతే చూపిస్తా. మనకైతే రెండు చూడమే ఉన్నాయి అన్న, రెండు చూడమే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
రెండు సుడి మినిమం.
అండ్ శంకర్ మాత్రం జబర్దస్త్ ఉందన్నమాట మనకైతే. అటు టైం ఉందన్నమాట, ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఆల్రెడీ కొనుగోలు చేసేసారు లక్ష అరవై ఐదు వేలకి. అండ్ చూడొచ్చు. ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చు అన్న పాలు మినిమం?
ఇది వచ్చేసి పూటకు తొమ్మిది లీటర్లు, పన్నెండు లీటర్లు చెప్పారు పూటకి.
పూటకు తొమ్మిది. ఇదన్నా పూటకి. ఓకే, మన రైతుల వరకు ఏమన్నా?
ఇది ఒక పది లీటర్లు అనుకో, ఇది ఒక ఎనిమిది లీటర్లు అనుకో.
ఓకే, ఇది ఎనిమిది లీటర్ల వరకు పెట్టుకోవచ్చు మనకైతే. ఇది పది లీటర్ల వరకు పెట్టుకోండి మనకైతే. కొంచెం ముందుకెళ్ళన్నా.
తాత, ఇప్పటికీ ఎన్ని ఆవులు కొనుగోలు చేసినావు?
లేదు, ఫస్ట్ ఇప్పుడే ఇస్తున్నాం. ఇంతకుముందు ఉన్నాయి కానీ తీసేసి.
ఓకే, ఫస్ట్ ఇప్పుడే తీసుకోవచ్చురు. ఓకే, మనకి చూడొచ్చు. ఇదే ఊరు అంటే చూపాలు.
జుబెల్.
మండలం ఏమొస్తుంది?
చారగొండ వస్తుంది.
ఓకే, జిల్లా
జిల్లా నార్కన్.
నాగర్ కర్నూలు. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్ వస్తుంది. ఓకే, ఇది ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
కాలేదు, ఇంకా టెన్ డేస్ టైం ఉంటుంది.
Ten days. Okay, okay మనకి డెలివరీ అంటే ఎన్ని అవుతూ ఉంటుండొచ్చు అనేది?
ఇప్పుడు సెకండ్ అయిపోయింది, థర్డ్ లాక్టేషన్, ఆరు పళ్ళ మీద ఉంది.
ఓకే, ఇప్పుడు డెలివరీ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చిందంట మనకైతే చూడొచ్చు. అంటే పొడుగు నరాలు అయితే జబర్దస్త్ ఉన్నాయి అనమాట మనకైతే. ఇవాళ మార్నింగ్ అయితే లోడ్ దిగిన, అందుకోసం ఇక రేపటి వరకు అయితే సెట్ అయిపోతే ఆవులు అయితే చూడొచ్చు. అండ్ మనకైతే ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న ఎంతవరకు?
టైం పదిహేను లీటర్లు చెప్పారు, మన ఏరియాకి పన్నెండు లీటర్లు పాస్ పూటకి.
పన్నెండు లీటర్లు పూటకి. ఓకే, కొంచెం ముందుకెళ్ళవన్నా ఫ్రెండ్స్, పొద్దుగాల దిగినాయి కాబట్టి ఆవులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అన్న నెక్స్ట్ ఒక కథ చెప్పన్నా.
ఇది వచ్చేసి H F cross cross
H F cross friends చూడొచ్చు, బోర్డు అనమాట మనకైతే. ఇది మనకి డెలివరీ అయిందన్న?
డెలివరీ కాలేదు, ఫైవ్ డేస్ టైం ఉంటుంది.
ఫైవ్ డేస్ టైం ఉంది. ఓకే, ఇప్పుడు అంటే డెలివరీ అయితే ఎన్నో అవుతుండొచ్చు ఫ్రెండ్స్?
థర్డ్ లాక్టేషన్
ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుంటాయి మనకైతే. అండ్ మనకైతే ఒకసారి మిల్కింగ్ కూడా అడుగుదాం మనకైతే ఎంతవరకు పెట్టుకోవచ్చు. ఇంకా లెటర్ చూడండి, పొద్దుగాల అయితే లోడ్ అయితే దిగిందనమాట మనకైతే చూడొచ్చు. అండ్ అంతా నిండిపోతుంది అన్న.
నిండిపోతుంది.
ఓకే, మనకి ఇది అంటే దీని మన రైతుల వారికి అందాడ ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు దీని అయితే
ఎనిమిది నుంచి పది లీటర్లు పెట్టుకోవచ్చు. పది చెప్తున్నాం, ఎనిమిది లీటర్లు అయితే గ్యారంటీ మన రైతుల వరకు.
మన రైతుల వారికి? ఓకే, మనకి ఇది శనకట్ కూడా బాగుంది. అండ్ పొడుగు నరాలు కూడా బాగున్నాయి, చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా పొడుగు నరాలు. అండ్ మనకైతే శనకట్ కూడా బాగుంది. అంటే ఇది డెలివరీ సమయం ఒక ఒక వన్ వీకా లేకపోతే ఒక వారం రోజులు టైం ఉన్నట్టు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
వన్ వీక్ టైం ఉంటుంది, వారం రోజులు.
మనకి దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
దీని ధర వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నాం, డెబ్బై ఫైనల్గా డెబ్బై డెబ్బై రెండు డెబ్బై రెండు వేలకి ఇచ్చేది.
ఫైనల్ రేట్ డెబ్బై రెండు వేలకు వస్తుంది. పూటకు వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో.
ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు పాలు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. రేపటి వరకు అయితే మీకు అర్థమైపోతే ఆవులు అయితే చూడొచ్చు. ఎక్కడ అటర్ చూడొచ్చు. ఇది అయితే డెలివరీకి అయితే ఉందన్నమాట. ఓకే, ఎంతవరకు చెప్తున్నాను ధర?
దీని ధర వచ్చేసి లక్ష ఐదు వేలు చెప్తున్నాం, ఫైనల్గా తొంభై ఐదు వేలకి.
ఫైనల్ రేట్ తొంభై ఐదు వేలకు ఇస్తావు. పూటకు పన్నెండు లీటర్లు.
సైజు ఉంది కదా, హెవీ సైజు, పన్నెండు లీటర్లు గ్యారంటీ.
అవునండి, పూటకు పన్నెండు లీటర్లు విండొచ్చు. ఓకే, మన రైతుల వరకు అయితే పన్నెండు లీటర్లు ఫ్రెండ్స్. శనకర్ మాత్రం జబర్దస్త్ ఉందన్నమాట చూడొచ్చు. తొంభై ఐదు వేలు అయితే ఫైనల్ రేట్ చెప్తారు అన్న వాళ్ళైతే. ఓకే అన్న, నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఇది వచ్చేసి HF cross.
H F cross. Okay friends చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. అండ్ మనకైతే ఇది ఇది పొద్దున్న వచ్చిందన్నా?
పొద్దుగాల
పొద్దుగాల వచ్చిందంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎన్నో అవుతుంటుండొచ్చు అన్న ఇప్పుడు డెలివరీ అయితే?
రెండో ఈత, నాలుగు పండ్ల మీద ఉంది.
రెండు అవుతా. ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి మన దాని పాలు ఇచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చు అన్న రెండు పూటలు.
రెండు పూటలు చూసుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే, మనకి
ఉండడానికి కన్వీనియంట్గా రూమ్ కూడా ఉంది.
ఓకే ఓకే ఫుడ్ కూడా మీరే ఇస్తారా?
ఆ ఫుడ్ అన్నీ
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే చమన్ గడ్డ అయితే జబర్దస్త్ ఉందన్నమాట మనకైతే. నాలుగు సార్లు అయితే సమానం అవుతుంది అనమాట మనకైతే. దీని దగ్గర అయితే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట. అండ్ ఎంత ఉందన్న దీని పికప్ పాలు
టెన్ టెన్ లీటర్స్ పూటకి.
పూటకి? ఓకే, మన రైతుల వారికి?
ఒక నైన్ ఫోర్ లీటర్ అటు ఇటు టెన్ లీటర్ క్రాస్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే పూటకు వచ్చేసి. రెండు పూటలు అయితే పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు. శనగ మాత్రం జబర్దస్త్ ఉంది. ఇది డెలివరీకి ఉంది కదా?
డెలివరీ.
ఒక టెన్ డేస్ అన్న?
టెన్ డేస్ టైం.
ఒక టెన్ డేస్ అయితే టైం ఉందంట అన్న. మనకి రైతులకు ఏం ధర చెప్తారన్న మళ్ళీ?
నేను వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నాం, ఎనభై ఐదు నుంచి పైన.
ఫైనల్. ఇది మనకు breed H F cross మనకైతే.
H F cross.
ఇప్పుడు డెలివరీ అయితే సెకండా?
Second life.
Second lactation. Okay అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. మనకి ఇది అంటే ఇప్పుడు తరపా ఇది?
తరపు నాలుగు పండ్ల మీద.
ఫ్రెండ్స్ హైట్ కూడా అండి, అది బ్రీడ్ వచ్చేసి ఎంత హైట్ ఉందన్న మనకైతే. అండ్ మనకైతే ఇది ఇంకా పచ్చిత తరపు అంట. ఇంకా డెలివరీ అయిందన్న? అవ్వలేదు.
అవ్వలేదు.
ఓకే, డెలివరీ అయితే అవ్వలే అనమాట. అండ్ అంటే పచ్చిత తరపు కన్నా అందాడు చెప్పడానికి వస్తాను పాలు
ఫస్ట్ ఇది ఈతకు ఎట్లా వండుకున్నా ఎనిమిది లీటర్లు ఖచ్చితంగా ఇస్తుంది.
ఖచ్చితంగా ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారా?
టైం ఉంది.
అదే నాకు కూడా చెప్తాను, ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ ఈత వరకు అయితే. మనకు అంటే మళ్ళీ ఈత వరకు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
మళ్ళీ పన్నెండు లీటర్లు, పన్నెండు లీటర్లు.
పన్నెండు లీటర్లు. అవి ఇంకా పొడుగు నరాలు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, మీకు చూస్తున్నారు కదా. అండ్ మనకైతే పచ్చిత తరపు కాబట్టి శనకట్ మాత్రం బాగుంది. అండ్ ఇది మనకు డెలివరీ సమయం ఎంతవరకు పెట్టుకోవచ్చనా?
డెలివరీ ఒక వన్ వీక్ ఉంటుంది.
వారం, ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు మనకైతే. అండ్ ఎంతవరకు చెప్తున్నాను ధర?
దీని ధర వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నాం, ఎనభై వేలు ఫైనల్.
ఎనభై ఐదు వేలు, ఎనభై వేలు ఫైనల్. తరపు కాబట్టి మనకు చూడొచ్చు. ఇవాళ ఏంటంటే ఫ్రెండ్స్, ఈ పొద్దున్న లోటు దిగింది కాబట్టి అండ్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట ఆవులు అయితే. అంటే రేపటి వరకు అయితే సెట్ అయిపోతుంది అనమాట ఆవులు అయితే చూడొచ్చు.